ఆ చేపల గాడు సంచి ఆరబెడితే అయిపోగా.
ఆరైనాయి రా, ఇంటికాడ ఆరబెట్టినా.
నేనే వాటర్ ఉంటే చూడు నువ్వు.
గుత్తంత పోయి లైట్గా.
చాలా నూనె.
చాలు.
కారం నాకు చూసుకో. పెట్టుకో.
ఎందుకు?
చూడే, నువ్వే చూడు. నువ్వు బుత్తంత అంటించుకొని చూడరా.
కారం పొడి ఇంత అంత ఎక్కువ దానికి, ఉప్పు కొంచెం తక్కువ పడుతుంది.
గంతే చాలు అన్నీ. ఒక్క సుక్కే రాయలు.
సరిపోతుందా రా చేపలకు?
బాగుంది.
సరిపోతుంది.
ఈ చేపలో కూడా ఆయిల్ వస్తాయి కదరా.
ఇంకొక ప్లేట్ తీసుకో.
ఇదివరకు ప్లేట్ ఉండే కదా అన్న.
ఇదే ప్లేట్.
ఇవి గిన్నె పెడదాం మరి.
ఇంకొకటి ఇరిగే.
ఇలా పెడదాం మరి.
అరిటాకులో పెట్టరా.
అట్లా పెడితే ఎట్లా?
అటాది.
అరిటాకు.
అరాకుడల అరాకు మన.
కడగాలి మళ్ళీ దాన్ని.
సరిపోతుందా రా అది? మరి.
సరిపోతుంది మా. కాట్లలో.
కాట్లలేకే పోతుంది, కనబడతలేదా? నిన్నే.
వాన వస్తే ఏంది ఇప్పుడు పోతాంది.
చేపల ఫ్రై.
బాగుంటుంది ఫ్రెండ్స్, చేపల ఫ్రై. తినాలి, బాగుంటుంది.
వస్తుంది వాన.
ట్రై చేయండి.
కూర్చుంటారు.
మబ్బు.
ఇక్కడ కొట్టం కూడా లేదు మళ్ళా.
రాదు మనకి ఎడత్తది. ఆనంద్, చికెన్ కలబెట్టు ఒకసారి.
ఏ, మంట పెట్టుకుంటే కలబెట్టు, ఏం కాదు.
ఆ బాబాయ్.
మంట పెట్టుకుంటే కలబెట్టు.
ఇంకో గుడ్డ పోయన్నా.
వద్దా, దేంతో తీయాలి?
కాలదా?
ముంగట పోయరా.
అయ్యో.
దేంతో తీయాలి అంటారు అందుకే మరి.
ఇంకన్నా.
ఇటు.
ఆగది, నున్న ఉంటుంది కాబట్టి ఉండ ఆగది.
అల్లెంకలా అనిల్ మా ఇవి?
బురకలు.
బురకలా? తిత్తి తీసినావా? సేమ్ బురక మన అల్లెంక లెక్కనే ఉన్నాయి, సేమ్ ఇట్లా ఇట్లా ఇట్లా. చేపల ఫ్రై ఫ్రై.
వీటికి ఒక ఉప్పు దిగుతుంది చాలు, చేపకు మంచిగా ఉంటుంది ఉప్పు టేస్టే.
రాదు మనకు గట్ట చేస్తే మబ్బు.
మీరు నేను అడుగుతా. తీరా మంచిది ఏం కాదు. ఫ్రెండ్స్, తర్వాత నువ్వు వాయిస్ పెట్టుకోవచ్చు కదా?
పెట్టుకోవచ్చు.
మరి
అంతా ఆయన ఎడిటర్ అట నవీన్.
ఏం ఎడిటర్ ఏమో.
మన వాయిస్ పెట్టుకోవచ్చు కానీ.
ఇప్పుడే చెప్పమంటే చెప్పను మరి.
చెప్పు, ఏమవుతుంది?
ఏం చెప్పాలి?
ఇప్పుడు మనం మాట్లాడుకునేది ఇంటే రికార్డ్ అవుతుంది కదా, ఎట్లా చేసి రికార్డ్ అయితే అయిపోయా రికార్డ్.
ఇది పెద్దగా ఉన్నది.
కాలుతా కాలుతాంటుంది, చేస్తాంటే.
ఒకటి పెద్దది పడ్డది.
ఫేమస్.
మండుతున్నారా నవీన్గా పోయి?
ఇంకా చిన్నదాన్ని ఒకదాన్ని అరటాకులో ప్రయోగం చేయాలి ఈసారి.
మంచిగా ఉంటుంది రా
ఉడుకుతుంది మంచిగా.
అరిటాకు.
అరే మంచిగా ఉంటుంది అంటే ఎన్నడూ చేయలేక కాబట్టి చేద్దామంటానా. ఇంకొక రెండు ఉన్నాయా అని.
ఆ రెండు చిన్న చేద్దాం తీ అరిటాకులో పెట్టి.
సరిపోతే సరిపోతే బాగా కానీ.
అరటాకులో పెట్టాను అంటే మసాలా పెట్టద్దా వాటికి?
పెట్టురా.
కాకపోతే ఆయిల్ లేకుండా కాల్చడం అన్నట్టు అది అంతే.
ఇంకంతే.
ఉడకబెట్టుడు ఓన్లీ. అది ఎట్టుంటుందో.
పొయ్యి మీద ఉడుకుతాయి. ఇక్కడ నిప్పుకలు మంచిగా కావాలి.
ఆయిల్ లేకుండా వేనన్న ఒక్కొక్కటి ఇద్దాం అది కదా.
కొద్దిగా అయితే అయిపో, కొద్దిగా అయితే అయిపో అంటాను.
ఇంకొంచెం కలిపితే అయిపోరా.
వెళ్ళలేదే.
నాలుగు ఇటు కాదు.
అంటే
మరి బోర్ల పడకే నువ్వు బోర్ల పడితే మళ్ళీ ఉరకాలి.
ఇటు ఉండాలి, చేయి కింద ఉండదు అసలు.
ఇవన్నీ ఉంటాయి సండే సండే.
విడిపోయిందంటే నల్లగా అవుతుంది.
నూనె పలసైన పోతారు కదరా పెనం మీద.
అంతే మరి.
నూనెలో ఇదంతే అటు ఇటు కాలుతుంది.
అక్కడ కాల్చ
అది ఒక మరి చేసింది.
ఇంకా అందులో ఇంకా జాగ్రత్త తక్కువనే ఉండాలి. సరే,
దానికి గింజలు
ఒకసారి వీడియో తీసి పంపుతారా?
యూట్యూబ్లో పెట్టాను.
వితౌట్ ఆయిల్ ఇది.
చికెన్ మొత్తం మటన్ చికెన్ ఇది.
ఏమన్నా అర కిలో తింటా కావచ్చు కానీ, అర కిలో తింటా కానీ. ఐదుగురు కదా ఇప్పుడు?
అది తీ అన్న.
అటే పోయా.
అది ముదిరింది ఆడుకో. అట్టిగా పలుకుతుంది. లేతది కావాలి దానికి. ఫస్ట్
నువ్వు మట్ట పెట్టరా, అది మట్ట పెట్టరా.
అది మా
ఇట్లనే కాదు.
మీదే వెళ్తుంది.
గంట.
మరి గంటకనం అంటే కాదు.
అదే
ఇది ఇటు సైడ్.
ఇట్లనే పెట్టి. మరి మొత్తం మంట కాలుతుంది కదా దాన్ని. మంట తక్కువ ఎట్రా?
దాని
బాగా మాడుతుంది.
అగో.
అంటే పోదు, అది నూనె అయిపోయింది.
మంట తక్కువ పెట్టాలి.
బాగా మాడుతుంది.
టీ అది కాలింది ఆల్రెడీ.
రెడ్డా కొట్టు. మంచిది ఒకటి.
అది అన్న. వీటి మీద పెట్టేసి. కాటు కాటు వస్తుంది అది. ఇటు పెట్టు. చిన్న ఒకటి రెండు కట్టెలు పెట్టరా.
చూడు అంత.
ఒకటి రెండు కట్టెలు పెట్టు అంతే.
చిన్నది కాదు, ఫస్ట్ పెద్దది కావాలి.
ఇదే వాళ్ళు మనం ఎయిటీ రూపీకి వెళ్ళి వచ్చే చాలు కదా. నీకు అయిపోయింది అనుకో, నీ ఎవరు ఇప్పుడు
చాలు రా, ఒక్కటి తీస్తే సరిపోతుంది.
రెండు తీయాలి.
జూమ్ చేయాలి. ఎందుకంటే మీకు
మా ఇంటి కాడ.
మా చెట్టు కింద రావు. మీకు
అసలు మంచిగా.
అది ఎప్పుడో ఉండే అది.
నేను రాసేది ఇక విజ్ఞానం వాళ్ళకి చెప్తున్నాను. నేను చిన్న మంచిగా చేసిండు కదా, మంచిగా చేసిండు. కానీ ఇది బాగా ఫేమస్. ఇది కూర కాదు, ఖరాబ్ అవుతుంది.
కూర అనుకుంటే మంచిగా.
కూర కూడా ఏం కాదు, కూర కూడా ఏం కాదు, తినచ్చు, కూర కూడా ఏం కాదు.
బీపీ ఏంది? బస్తా బస్తా.
అరే.